నిర్మల్ జిల్లా ముధోల్ మండలం బోరిగాం గ్రామంలో స్థల వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. గ్రామ శివారు హనుమాన్ విగ్రహం ముందు స్థలంలో సోమవారం బుద్ధ పూర్ణిమ సందర్భంగా బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేసి కార్యక్రమాలు చేస్తుండగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఇరు వర్గాలు పరస్పరం రాళ్లు రువ్వుకోవడంతో పలువురికి గాయాలయ్యాయి. ముధోల్ సిఐ మల్లేష్, ఎస్ఐ సంజీవ్ పరిస్థితిని అదుపు చేయడానికి యత్నించినా సాధ్యం కాలేదు. దీంతో భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల ప్రత్యేక బలగాలతో అక్కడికి చేరుకొని ఇరు వర్గాలను శాంతింపజేశారు. ఎంతకీ వినకపోవడంతో ఇరు వర్గాలను చెదరగొట్టి పరిస్థితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అనంతరం ప్రభుత్వ స్థలంలో అనుమతి లేకుండా ఏర్పాటు చేసిన బుద్ధ విగ్రహం విషయాన్ని ఎస్పీ, ఆర్డీఓ, ఏఎస్పీలు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో ఫోన్లో మాట్లాడి చివరకు విగ్రహాన్ని బందోబస్తు నడుమ ముధోల్ తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. అటు గొడవలకు కారకులైన వారిని అదుపులోకి తీసుకుని ఇరు వర్గాల నుంచి అందిన పరస్పర ఫిర్యాదులు స్వీకరించి కేసులు నమోదు చేసినట్లు భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ పేర్కొన్నారు. గ్రామంలో మళ్లీ గొడవలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మంగళవారం సైతం దాదాపు 100 మంది పోలీసులతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. చట్టాన్ని ఎవరు అతిక్రమించినా కఠిన చర్యలుంటాయని జిల్లా ఎస్పీ తెలిపారు.
అక్కడ తీసిండ్రు.
కిలో తెప్పి అక్కడ, కిలో తెప్పి అక్కడ.
రాసి చాలా చూస్తాం ఎస్పీ మేడం దగ్గరికి. ఏ అక్కడ చీరలు చింపుకున్న చీరలు చిరిగిపోయినాయి గుంజిన ఆడోళ్ళకు రాసి.
గుద్దితే గుద్దిరే ఏం చేస్తావు?
గల్లా
మనిషి తెచ్చి కొట్టిండు.
బండవాది బండతోని.
అంతేనా సార్? న్యాయం ఏడిది సార్ ఇది?
నాదైతే ఆయన అడుగు అసలే పని చేయదు.
మేడం, మేము ఏమన్నా చేసినామా మేడం? మేడం, మేము చేసిన దానికి మేము పెట్టుకున్నాం మేడం. అసలు మాట్లాడతాం మేడం. మేము అద్దనే అన్నామా మేడం?
ఇది రెవెన్యూ పరంగా మీరు అలాట్ చేయాలి కదా మేడం. ఎన్ని రోజులు పెండింగ్ పెడతారు మీరు?
కాదు మేడం,
గవర్నమెంట్ అలాట్ అంత పెద్ద విగ్రహం పెట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళకి హక్కు ఉంది, మాకెందుకు హక్కు లేదు?
అది కాదా మరి మేడం? మేము ఇచ్చినాం మేడం.
ఎందుకు పెట్టిండ్రు వాళ్ళు?
ఈరోజు ముధోల్ గ్రామం, ముధోల్ మండలం బోరిగాం విలేజ్లో రెండు వర్గాల మధ్య ఇక్కడ కొంచెం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒక దగ్గర విగ్రహాలు పెట్టారు గవర్నమెంట్ ల్యాండ్లో. సో దానికి పర్మిషన్ లేదు. రెవెన్యూ పీపుల్ వాళ్ళు వాళ్ళ రూల్స్ ప్రకారం యాక్షన్ తీసుకుంటారు. అండ్ రెండు వర్గాలకి నచ్చజెప్పి పంపించడం జరిగింది. వాళ్ళిద్దరి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది.